నమస్తే అండి, మేము are twenty four నుంచి వస్తున్నాం.
నమస్తే అండి. Twenty four
yeah, సుపరిపాలనలో తొలి అడుగు అంటున్నారు. ఎలా ఉంది సంవత్సరం పాటు పరిపాలన, ఎలా ఉంది, మీ అభిప్రాయం ఏంటి?
సంవత్సరం పాటు పరిపాలన అయితే నన్ను అడిగితే నేను గుడ్ అని చెప్తాను సార్.
ఓకే
ఎందుకంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ జరిగింది అరాచకం. దాన్ని పెద్ద ఆయన స్టీల్ మైండ్ చేసుకుంటూ వచ్చి పెన్షన్ స్టార్టింగ్ ఏడు వేలు ఇవ్వడం ఏంటి, తర్వాత ఇమీడియట్ గా ఫోర్ థౌజండ్ చేయడం ఏంటి. జగన్ రెండు వేల రెండు వందల యాభై పెన్షన్ ఒక సంవత్సరం తీసుకున్నాడు, కానీ రావడం రావడం ఈయన సెవెన్ థౌసండ్ ఇచ్చాడు. Plus every month one thousand add చేసి ఫోర్ థౌసండ్ చొప్పున పెన్షన్ ఇస్తున్నారు. మన స్టేట్ లో తప్పితే అలా ఎక్కడ ఏ స్టేట్ లోనూ కూడా లేదు యాక్చువల్ గా. సో అది చేశాడు. మళ్ళా పిల్లలకి అన్న మా అన్న మాట ప్రకారం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం వేశాడు.
ఓకే
ఇంకా వన్ బై వన్ ఇప్పుడు ఉచిత బస్సు అంటున్నారు రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి ఇండిపెండెన్స్ డే కాబట్టి. సో డెఫినెట్ గా ఈ try to implement one by one because there is no budget since ఖజానా ఖాళీగా ఉంది కాబట్టి అప్పటికి ఈయన తెలివితేటలతో అడ్మినిస్ట్రేషన్ తో విజన్ తో ముందు తీసుకెళ్తున్నాడు రాష్ట్రాన్ని.
yeah
So we have to give some time. One year అయింది, వన్ ఇయర్ లో ఇంప్లిమెంటేషన్ చేశారంటే I think he has done in a better way.
okay కానీ పథకాలు అందట్లేదు, సరిగా ఏమీ చేయట్లేదు అనే ఉద్దేశాన్ని తీసుకురావడానికి ప్రయత్నం జరుగుతా ఉంది ప్రతిపక్షం.
సార్, ప్రతిపక్షం ఉన్నదే ఇటువంటి అనడానికి. బాబు షూరిటీ మోసం గ్యారంటీ అంటున్నారు. ఏ ఏ మోసం అయింది సార్? ఏ మోసం చెప్పండి?
ఉమ్, ఉమ్,
పెన్షన్ రాగానే పెన్షన్ చేయలేదా?
ఉమ్,
తర్వాత ఈ తల్లికి వందనం అదే ఇవ్వలేదా?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఉచిత బస్సు ఇస్తున్నాడు. ఏం చేయట్లేదు? జాబ్స్ తీశారు, డిఎస్సి మెగా డిఎస్సి తీశారు జాబ్లు. వాడు ఐదేళ్ళు ఏం జాబులు తీశాడు అసలు?
ఉమ్,
అసలు మెగా డిఎస్సి కండక్ట్ చేశారా? ఆల్రెడీ డిఎస్సి ఎగ్జామ్ కండక్ట్ అయింది, నెక్స్ట్ మంత్ కౌన్సిలింగ్.
ఉమ్,
మళ్ళా ఇప్పుడు already in Singapore I T companies అన్ని తీసుకొస్తున్నాడు.
ఉమ్.
Okay, so already Google also trying to set up its in Amaravati.
Okay
So lot of I T companies are coming back. నిన్న సింగపూర్ లో కూడా almost they signed up M O U with six to seven companies.
Yes
So definitely over the coming years will see glorious Andhra Pradesh once again the rising state in India.
okay కానీ అటువైపు నుంచి రప్ప రప్ప అంటున్నారు కదా, రప్ప రప్ప ఉద్దేశం.
అదే సార్, వాళ్ళ ఒక్క ఇదేంటంటే ఇప్పుడు రప్ప రప్ప ఎవరిని చంపేద్దామా ఎవరిని చేద్దామా ఇవే ఉంటది వాళ్ళ వాళ్ళ పరిపాలన అంతా.
ఉమ్,
ఐదేళ్ళు అరాచకం చూశారు కాబట్టి ఈ రోజు వాళ్ళు పదకొండు సీట్లు పరిమితం అయ్యారు.
ఉమ్,
ఇలాగ రప్ప రప్ప అంటూ ఉంటే రేపు వచ్చే ఎలక్షన్ లో పదకొండు సీట్లు కూడా వాళ్ళకి ఉండవు.
ఉమ్, ఆ,
అర్థమైందా? సో అది తగ్గించుకునే వాళ్ళు ఒక బాధ్యతారహితమైన ప్రతిపక్షంగా వ్యవహరించి ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ జగన్ అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడాలి ఏది ఉంటే.
ఉమ్.
అంతేగాని మీడియా ముందుకు వచ్చి రప్ప రప్ప ఆడించేస్తాం, చంపేస్తాం, అని చూస్తాం, బట్టలు కొట్టేస్తాం పోలీసు వాళ్ళని, ఇవన్నీ అసలు ప్రజాస్వామ్యంలో ఇవన్నీ మనం అసలు చర్చించాల్సిన విషయాలు కాదు.
తర్వాత ఈ కక్ష సాధింపుదే ఎక్కువగా ఉంది, కక్ష సాధింపు రాజకీయమే జరుగుతూ ఉందనే ఉద్దేశాన్ని తెరపైకి లేపు చేస్తున్నారు.
కక్ష సాధింపు ఏముంది సార్?
ఉమ్,
కక్ష సాధింపు అంటే ఆయన చంద్రబాబు నాయుడు జైలు వేసినప్పుడు అది మంచి, ఇప్పుడు వీళ్ళ దాలోకి వేస్తే ఇది కక్ష సాధింపు అలాగే ఉంటుంది సార్ అది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే వాళ్ళకి జరిగితే న్యాయం, మనకు జరిగితే అన్యాయం.
ఉమ్.
స్థానికంగా ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉందంటారు?
Is doing very well sir. Tanuku ఒక దీనికి వచ్చేసరికి అయితే సుపరిపాలన తొలి అడుగు డి టు డోర్ క్యాంపెయిన్ చేస్తుంది. డోర్ టు డోర్ క్యాంపెయిన్ కూడా they are doing well. So ఎవరికి ఏ పథకాలు అందుతున్నాయి, ఏం అందట్లేదు, అవన్నీ కూడా ఆయన వార్డ్ వైజ్, మనం ముప్పై నాలుగు వార్డులు ఉన్నాయి, వార్డ్ వైజ్ అన్ని కూడా ఆయన స్ట్రీమ్లైన్ చేసుకుంటూ వస్తున్నారు. ఎవరికి ఏం అందాలో సీఎం రిలీఫ్ ఫండ్ నాకు తెలిసిండి ఒక ట్వంటీ సిక్స్ మెంబర్స్ ఇప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కూడా ఎవరైతే అర్హులో వాళ్ళందరూ కూడా ఆయన సీఎం గారితో మాట్లాడి ఇప్పించారు. So is doing well sir. ఇంకా టైం ఉంది four years, further will do well.
తర్వాత
Radhakrishna గారి మీద మాకు పూర్తి నమ్మకం ఉంది కాబట్టి ఆయన అంత అత్యధిక మెజార్టీతో ప్రజలు గెలిపించారు. కమింగ్ ఇయర్స్ లో కూడా ఆయన అలాగే గెలిపిస్తారు.
రైతులకు ఎటువంటి న్యాయం జరగట్లేదని తెరపైకి
రైతులు అదే నేను అచ్చెన్నాయుడు గారు అంటున్నారు కదండి, ఇప్పుడు ఏడు వేల రూపాయలు అది రైతులకు వేస్తున్నారని చెప్పేసి ఆల్రెడీ సెంటర్ తో మాట్లాడి గిట్టుబాటు ధర మొన్న ధాన్యానికి ఇంకా ఎక్స్ట్రా గానే బాగానే ఇప్పించారు. రైతులు కూడా they are well satisfied with that.
D C M Pawan Kalyan గారి తీరు ఎలా, ఎంతవరకు ఆయన పనితీరు ఎలా ఉంది?
As a deputy chief minister of Andhra Pradesh, he is doing his work very well sir.
Okay.
We have to really appreciate him because the way he was supporting to the chief minister Chandrababu Naidu garu కానీ, he was doing as a minister is doing his job very well. చాలా నీతి నిజాయితీ కలిగిన వ్యక్తి, ఏది డబ్బుకు ఆశించిన వ్యక్తి, అవసరమైతే తన డబ్బు ప్రజలకు పంచే వ్యక్తి. So is doing well, is supporting to the government very well. Definitely అలా అలా ఉంటే కూటమి ఫ్లోరియస్ ఆంధ్రప్రదేశ్ అన్నది will see in the coming years.
Okay. B J P పనితీరు?
B J P also supporting well. మనం ఏ ప్రాజెక్ట్ అడిగితే హైవేస్ అడిగాం, three highways they already given green signal. Amaravati metro కావాలి, metro also they given the green signal. మనకి ఏం ఏం కావాలో మన ఈయన అడిగిన ప్రతిదీ కూడా they are supporting.
Okay.
Because ఎందుకంటే కూటమి ప్రభుత్వం కాబట్టి డబుల్ ఇంజిన్ సర్కార్ లాగా they are doing well.
Overall గా పర్ఫార్మెన్స్ కి ఎన్ని మార్కులు వేస్తారు?
Out of ten as ఇప్పుడు అంటే ఫైవ్ ఇయర్స్ అవ్వలేదు, వన్ ఇయర్ అయింది కాబట్టి now I will give seven to eight out of this one year performance.
Okay,
Last five years disaster ని కవర్ అప్ చేసుకుంటూ ఇన్ని ఇంత ఇంప్లిమెంటేషన్ వచ్చారంటే coming years they will do in better way, still they will get more marks.
thank you sir.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.